హాయ్ అండి, welcome to Mounika vlogs. ఈరోజు మనం సింపుల్గా కానీ డిఫరెంట్గా ఉండే చింతపండుతోటి పులిహార చేసుకుందాము, కానీ బాంబినో తోటి. ఓకేనా అండి? సేమియా పులిహార చింతపండుతో ఎప్పుడు రొటీన్గా కాకుండా డిఫరెంట్గా చేయాలి అని అనుకుంటే మాత్రం ఇది మీకు బెస్ట్ ఆప్షన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, క్విక్గా కూడా అయిపోతుంది, ఎక్కువ శ్రమ పడాల్సింది ఏమీ లేదండి. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక రెండు గ్లాసులు నీళ్ళు యాడ్ చేసుకోవాలండి. నీళ్ళు యాడ్ చేసుకొని ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ అలా ఆయిల్ తీసేసుకోండి, ఎందుకంటే మనకి పొడి పొడిగా వస్తుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇక్కడే మనం యాడ్ చేసేసుకుంటున్నాము. నేను ఇక్కడ వన్ గ్లాస్ తీసుకుంటున్నాను సేమియా అనేది, బాంబినో అనేది ఓన్లీ వన్ గ్లాస్ తీసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయిపోతుందండి, టేస్టీగా ఉంటుంది. ఓకే, ఇదైతే ఫస్ట్ ఒకసారి రోలింగ్ బాయిల్ అవ్వనివ్వండి, టేస్ట్ చూద్దాం వాటర్లో సాల్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని రోలింగ్ బాయిల్ దాకా ఉంచేసేద్దాం. ఇక్కడ నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగానే నానబెట్టేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇక్కడ వాటర్ రోలింగ్ బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ పక్కకు పెట్టేసుకున్నానండి. ఇది వన్ గ్లాస్ బాంబినో, ఓకేనా అండి, అన్రోస్టెడ్ది, రోస్ట్ చేసింది ఏం కాదు. నేను ఇదే గ్లాస్ తోటి రెండు గ్లాసులు నీళ్లు తీసుకున్నానండి ఫస్ట్. సో ఇది ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక పొంగలా వచ్చేంత వరకు తొందరనే ఉడికిపోతుంది. అలా కాస్త ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికింది అనగానే మనము ఈ వాటర్ అన్నిటిని వంపేసేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. చూడండి, ఒక రెండు నిమిషాలు కాగానే చూడండి ఒక పొంగు వచ్చేసి ఎలా ఉన్నదో, ఆల్మోస్ట్ ఉడికిపోయింది, చూస్తున్నారు కదండి. ఓకేనా, ఈ టైంలో మనం ఈ నీళ్ళన్నిటిని వంపేసేసుకోవాలి, డ్రైన్ చేసేసుకొని పక్కకు పెడదాము. ఇప్పుడు ఇదే కడాయిలో నేను ఒక వన్ టేబుల్ స్పూన్ అలా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక వన్ టేబుల్ స్పూన్ అలా పల్లీలు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అలా శనగపప్పు తీసుకుంటున్నాను. మీకు కుదిరితే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్. అలాగే ఇందులోకి నేను ఒక one teaspoon half teaspoon ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇవి కాస్త చిటపట్లాడాక ఒక రెండు ఎండుమిర్చి, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర.
కాస్త ఇలా చిట్పట్లాడుతున్నాయి అని అన్నాక ఒక ఫైవ్ సెకండ్స్ అలా అవ్వగానే ఒక పావు టీ స్పూన్ అలా పసుపు యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇలా కొద్దిగా ఒక నిమిషం ఫ్రై అయిపోయాక ఇందులోకి ఆల్రెడీ మనం నానబెట్టేసుకున్నాం కదండి చింతపండు, చింతపండు రసాన్ని యాడ్ చేస్తున్నాము. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అని అనుకుంటే సేమ్ ఇదే డబల్ చేసేసుకోండి, అంతే. చింతపండు రసం యాడ్ చేసాక ఒక్క నిమిషం అలా ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచండి. చూడండి, ఇలా కాస్త దగ్గరకు వచ్చేసాక మనం ఆల్రెడీ పక్కకు పెట్టేసుకున్నాం కదా, దాన్ని నెమ్మదిగా యాడ్ చేసుకుందాము. సిమ్లో పెట్టేసుకొని యాడ్ చేసేసుకోవడమే. చూడండి, చాలా అంటే చాలా సింపుల్ బ్రేక్ఫాస్ట్ అండి. టేస్టీ టేస్టీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. వెరైటీ లాగా కూడా అనిపిస్తుంది. ఎప్పట్లాగే బాంబినో కాకుండా ఇలా మీరు చేశారంటే తప్పకుండా అందరికీ నచ్చుతుందండి. దీన్ని ఒక రెండు నిమిషాలు అలా ఉడికిచ్చేసుకున్నామంటే చింతపండు పులుపు అంతా ఈ బాంబినోకి మంచిగా పట్టేసి మంచి టేస్ట్ వస్తుంది. ఒక రెండు నిమిషాలు ఇలా ఉడకనివ్వండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని ఉడకనిద్దాం మనం. చూడండి, ఒక రెండు నిమిషాలు అయిపోయాక మంచిగా చింతపండు రసం అనేది మంచిగా పట్టేసింది. అయిపోయిందండి. సింపుల్ సూపర్ క్విక్ రెసిపీ కదండి. మరి నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా అండి? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Until then have a nice day. Thank you for watching.